Welcome to Mee T V news. నేను మీ ప్రసాద్. కల్వకుర్తి ఆర్టీసీ dippo దగ్గర ఉన్నాం. ఇక్కడ రాష్ట్ర ఎనిమిదవ మహాసభలకు ఆర్టీసీ కార్మికుల సమస్యల కోసం ఈరోజు ఆ మహాసభకి ఇక్కడ చాలా మంది బయలుదేరారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చెప్పండి, మీ సమస్యలు ఏంటి ప్రధానంగా ఈరోజు? మీ ఎలాంటి అంటే రాష్ట్ర మహాసభకి మీ సమస్యలు ఏ సమస్యలను తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు?
మొదటగా మీ న్యూస్కి ధన్యవాదాలు. ఎందుకంటే మేము ఏర్పాటు చేసిన ఈ బృహత్తర కార్యక్రమము తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ కా ఉద్యోగస్తులం అందరం కలిసి ఈరోజు బీసీ ఎనిమిదవ రాష్ట్ర మహాసభకు మేము కట్టం అంటే ఈ మేమందరం కలిసికట్టుగా వెహికల్ మాట్లాడుకొని ఇక్కడి నుంచి దాదాపుగా ఒక యాభై మందికి పైగా బయలుదేరుచున్నాము. ముఖ్యంగా మేము కోరేది ఏంటంటే మా ఆర్టీసీలో పని భారం చాలా ఎక్కువగా ఉన్నది. మా రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళు అయిపోగా మరి ఆ ప్లేస్లో ప్రమోషన్స్ ఇచ్చి మళ్ళీ రిక్రూట్ చేయడము, మ్యాన్ పవర్ని తీసుకోవడము, అది జరగక ఉన్న సర్వీసులను తగ్గించకుండా పెంచకుండా పెంచుతూ పని భారాలు మాకు ముఖ్యంగా అది ఎక్కువైపోయినాయి. సో కాబట్టి దయచేసి మెయిన్ ముఖ్యంగా దీని గురించి మేము మాకు రావాల్సిన ఈ బకాయిలు ఏవైతున్నాయో ఈ బక్ బకాయిలు కూడా రావాలి. మరి అదేవిధంగా గవర్నమెంటు ఏదైతే మాకు వాగ్దానం చేసిందో, ఎన్నికలలో ఎన్నికల మేనిఫెస్టోలో వాగ్దానం చేసిందో అది ఖచ్చితంగా ఆర్టీసీలో విలీన ఆర్టీసీని గవర్నమెంట్లో విలీనం చేయాలనేది కూడా మాకు ఇదొకటి ఖచ్చితంగా చేయాలనేది మేము కోరుచున్నాం.
ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్టీసీ సమస్యల మీద పలుసార్లు కలవడం జరిగింది, మీటింగులు చేయడం జరిగింది. ఆర్టీసీ రవాణా శాఖ మంత్రి గారు కూడా ఈ పిఆర్సీ కావచ్చు, ఉద్యోగ ఏదైతే వాళ్ళకు వెసులుబాటు కావచ్చు, పలు సమస్యల మీద కూడా మీరు స్ట్రైక్ దిగాలనుకున్నారు కదా. ఇప్పుడు ప్రధానంగా ఎనిమిదవ రాష్ట్ర మహాసభల కోసం ఈరోజు మీరు హాజరు కాబోతున్న ప్రధాన ఈరోజు అంశాలు ఏవి మీరు వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు?
ముఖ్యంగా ముఖ్యంగా ఈ ఎనిమిదవ రాష్ట్ర మహాసభ సందర్భంగా, బీసీ రాష్ట్ర మహాసభ సందర్భంగా మేము కోరుకునేది ఏంటి అంటే, మాకు తొలితడి నుంచి మేము కోరేది ఒకటే ఒకటి, ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలి మా ఉద్యోగస్తులందరినీ. రెండో పాయింట్, మాకు పని భారాలు ఉన్నాయి, ఈ పని భారాలను తగ్గించాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మాకు రావాల్సిన బకాయిలు కానీ ఈ పిఆర్సీ కానీ ఇవన్నీ మాకు న్యాయం చేయాలని మేము గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. మాకు ఇవ్వాల్సినవే మేము అడుగుతున్నాము. మీరు ఏదైతే ఒప్పుకున్నారో ఆ ఒప్పుకున్న విషయాన్నే మేము మాకు మీ మాటని నిలబెట్టుకోండి, మాకు మాకు ఇచ్చేవి ఏదైతే మీరు చెప్పారో అవి ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. సో ఇదే విషయాన్ని మేము అక్కడ కూడా లేవనెత్తుదామని మా యొక్క విన్నపం.
మీరు చెప్పండి ప్రధాన అంశాలు ఏంటి?
ప్రధాన అంశాలు సార్, ఒకటి మా డిమాండ్ ఒకే ఒకటి, ప్రతి డిపోలో సిక్స్టీ సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ దాకా బీసీలు ఉన్నారు. వాళ్లకు రిప్రజెంట్ చేసే అవకాశం ఇంతకుముందుకు ఏది సమ్మె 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 కంటే ముందు ఉండే, అది మాకు కావాలి. మా హక్కులు మాకు మాకు చెప్పుకోవడానికి, మేనేజ్మెంట్ చెప్పుకోవడం చెప్పుకోవడానికి రీజనల్ స్థాయిలో కానీ, డిపో స్థాయిలో కానీ, జోనల్ స్థాయిలో కానీ, ఈడీ లెవెల్లో కానీ రిప్రజెంట్ చేసే అవకా ఆ హక్కులు అనేది మా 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 మాకు కల్పించాలి. మాకు ఎవరో వచ్చి చేస్తారని కాదు. యూనియన్ రద్దు చేసిన తర్వాత ఎస్సీ ఎస్టీ అసోసియేషన్కు వాళ్ళకి ఏం చేసిర్రు, రిప్రజెంట్ చేసే అధికారం ఇచ్చిర్రు. వాళ్ళకు జాయింట్ మీటింగ్స్ ఉన్నాయి, ఏది రీజనల్ స్థాయిలో, జోనల్ స్థాయిలో, డిపో స్థాయిలో డిపో స్థాయిలో ఇట్లా ఉన్నాయి. ఆ హక్కులు మాకు మాకు కల్పించాలి. ప్రతి ఇంతకుముందు సోదరుడు చెప్పినట్లు మాకు విలీనం చేయాలి. పిఆర్సీ కాలం చెల్లి కాలం చెల్లిన బస్సులు అన్నీ రద్దు చేసి వాటి ప్లేస్లో కొత్త బస్సులు కావాలి.
కొత్త బస్సులు
రిక్రూట్ రిక్రూట్మెంట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో చేస్తారు. అవుట్సోర్సింగ్ పద్ధతిలో చేస్తే అదేంది, ఇండైరెక్ట్గా ప్రైవేట్ పరం అవుతున్న ప్రైవేట్ పరం అవుతుందన్న లెక్కనే. అది మనకు కనిపించకుండా ఏమవుతుందంటే ప్రైవేట్ పరం లోపలంగా జరిగే జరిగే అందు అందుకని ఇది రద్దు చేసి ఖచ్చితంగా రిక్రూట్ రిక్రూట్మెంట్ చేయాలి.
అంతర్గతంగా జరుగుతున్నది.
మీరు చెప్పండి, సమస్యలు ఏంటి ప్రధానంగా క్షుణ్ణంగా మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేయండి.
అంటే గౌరవ మంత్రి గారు సమ్మె కంటే ముందు మాకు చాలా హామీ ఇచ్చాడు. అంటే మా యూనియన్లు అంటే మా నాయకులు నమ్మారు. కానీ అవి నీటి మూటలుగానే మిగిలిపోయినాయి. అంటే ప్రభుత్వం గత ఏడాది నడుస్తుంది కూడా కాలయాపన చేస్తుంది. ఎందుకంటే విలీనం అన్నారు, రాగానే యూనియన్ల పునరుద్ధరణ అన్నారు, ఆధునికంగా కనుక ఏవో చేస్తామన్నారు. కానీ ఎలక్ట్రికల్ బస్సులు అంటే కేంద్ర ప్రభుత్వ పాలసీ అని ఎలక్ట్రికల్ బస్సులను తీసుకొచ్చి చాప కింద నీళ్ళు లాగిందంటే ఈ కార్పొరేషన్ ప్రైవేట్ వైపు పోతుంది. అంతేకాకుండా మెజారిటీ సభ్యులమైన మేము అంటే బీసీలు సుమారుగా ఇందాక అన్నగారు చెప్పినట్లు యాభై అరవై శాతం ఉన్నారు. కానీ వాళ్ళ ప్రాతినిధ్యం అంటే రాజకీయంగా కానీ ఈ ఉద్యోగాలు కానీ ఎక్కడ కూడా మేము అనగదొక్కబడుతున్న భావనతోనే ఇవాళ ఇంత పెద్ద మంది అంటే ఓ రకంగా రగులుతున్న బాధ అనమాట. ఈ బాధలో నుండి వచ్చి పుట్టుకొచ్చింది కాబట్టి మేము ఎనిమిదో సభకు విజయవంతం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగించాలనే ఉద్దేశంతోనే ఈ ఇంత ఇంతమందితోని బయలుదేరడం జరుగుతుంది.
రాష్ట్రం మొత్తంలో ఆర్టీసీ కార్మికులు సుమారుగా ఎంతమంది హాజరయ్యే అవకాశం ఉంటుంది ఈరోజు?
సుమారుగా ఐదు ఆరు వేల మధ్యలో ఉండొచ్చు సార్.
ఐదు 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 నుంచి ఎనిమిది వేల మధ్యలో.
సో మొత్తానికి ఇక్కడ ఆర్టీసీ కార్మికులు దాదాపుగా వీళ్ళ సంవత్సరాల నుంచి కూడా వీళ్ళ ప్రాబ్లమ్స్ ఇంకా ప్రభుత్వం తీర్చలేక, గత ప్రభుత్వం అట్లే చేసింది, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అట్లే తీసుకొచ్చింది. కాలం చెల్లిన బస్సులు కావచ్చు, పని ఒత్తిడి కావచ్చు, ఆర్టీసీ కార్మికుల రిక్వైర్మెంట్ కూడా కావచ్చు, పిఆర్స్ కావచ్చు, జీతభత్యాలు కావచ్చు, హెల్త్ విషయం కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఇప్పటివరకు పెండింగ్లో ఉన్న కార్యక్రమంలో మేడం మీరు చెప్పండి, ఇంకా ఎలాంటి సమస్యలు, మీరు మహిళలు కూడా ఉన్నారు, మహిళలు కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం, చెప్పండి మేడం.
ముందుగా మీ టీవీ న్యూస్కు ధన్యవాద ధన్యవాదాలు. ఎనిమిదవ రాష్ట్ర మహాసభ బీసీ ఆర్టీసీ బీసీ ఈ సంఘము అందరం కలిసి ఎందుకు ఒకతోన గ్యాదర్ అయ్యి ఇవాళ సమావేశం అవుతున్నామంటే, మాకు సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారానికి మేము అందరం కలిసిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా పని భారం ఎక్కువైంది.
కిలోమీటర్స్ పెంచడము, ఇంకా ఏంటంటే.
సరే, వాళ్ళ సమస్యలు మేడం ఇక్కడ చెప్పలేకపోతా ఉన్నారు. కానీ కాకపోతే ఇక్కడ వాళ్ళకు ఏదైతే పిఆర్సీ కావచ్చు, హెల్త్ విషయం కావచ్చు, ఏదైనా రాష్ట్రం ఏదైతే వీళ్ళకు మొదటి నుంచి కూడా రాష్ట్రం ఏర్పడ్డాక చాలా సమస్యలు తీరుస్తాము అన్నట్టుగా చెప్పుకొచ్చిన సందర్భంలో దాదాపు ప్రభుత్వం ఏర్పడి పది సంవత్సరాలు, మళ్ళీ ఇప్పుడు రెండు పన్నెండు సంవత్సరాలు రాష్ట్రం ఏర్పడ్డాక కూడా ఆర్టీసీ కార్మికుల సమస్యలు ఎక్కడికక్కడే ఉన్నాయని ఇక్కడ కార్మికులు పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేసి ఇలా రాష్ట్ర ఎనిమిదవ మహాసభకి ఈరోజు మొత్తం పెద్ద ఎత్తున కూడా కల్వకుర్తి డిపో నుంచి బయలుదేరడం ఈరోజు చూడాలి. మరి ఆ బహిరంగ సభలో ఏమేమి హామీలు ఇస్తారు, ఎలాంటి పనుల గురించి చెప్తారు, ఎలాంటి వాళ్ళకు ఒక భరోసా కల్పించే ప్రయత్నం చేస్తారని వాళ్ళు నిజంగా వాళ్ళ ఆశాభావంతో ఈరోజు ఇక్కడ బయలుదేరబోతున్నారు. మొత్తానికి చూడాలి సాయంకాలం ఏం జరుగుతుందో ఏంటో చూస్తూనే ఉన్నాను. మీటీ న్యూస్ నేను ప్రసాద్, కల్వకుర్తి ఆర్టీసీ డిపో నుండి.